Music director Devi Sri Prasad. Hits and flops all movies list. Video నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ధనుష్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ ఉన్నాయి, నచ్చితే చూడండి. 1 దేవి, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 2 నవ్వుతూ బతకాలిరా, ఈ సినిమా హిట్. 3 ఆనందం, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 4 కలుసుకోవాలని, ఈ సినిమా హిట్. 5 ఖడ్గం, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 6 మన్మధుడు, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 7 తొట్టి గ్యాంగ్, ఈ సినిమా సూపర్ హిట్. 8 సొంతం, ఈ సినిమా సూపర్ హిట్. 9 వర్షం, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 10 వెంకీ, సినిమా బ్లాక్ బస్టర్. 11 అభి, ఈ సినిమా యావరేజ్. 12 ఆర్య, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 13 శంకర్ దాదా MBBS, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 14 మాస్, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 15 నా అల్లుడు, ఈ సినిమా ఫ్లాపు. 16 నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 17 బన్నీ, ఈ సినిమా సూపర్ హిట్. 18 కిడ్నాప్, ఈ మూవీ ఫ్లాప్. 19 సచిన్, ఈ మూవీ ఫ్లాప్. 20 6, ఈ మూవీ హిట్. 21 భద్ర బ్లాక్ బస్టర్. 22 ఒక ఊరిలో ఫ్లాప్. 23 అందరివాడు యావరేజ్. 24 పౌర్ణమి యావరేజ్. 25 బొమ్మరిల్లు బ్లాక్ బస్టర్. 26 రాఖీ, ఈ మూవీ హిట్. 27 జగడం యావరేజ్. 28 ఆట, ఈ మూవీ ఫ్లాపు. 29 శంకర్ దాదా జిందాబాద్, ఈ మూవీ ఫ్లాపు. 30 తులసి, ఈ మూవీ సూపర్ హిట్. 31 జల్సా, ఈ మూవీ సూపర్ హిట్. 32 కేడి, ఈ మూవీ బ్లాక్ బస్టర్.
33 king ఈ మూవీ సూపర్ హిట్. 34 దశావతారం ఈ మూవీ బ్లాక్ బస్టర్. 35 మల్లన్న ఈ మూవీ ఫ్లాప్. 36 కరెక్ట్ ఈ మూవీ హిట్. 37 ఆర్యా 2 ఈ మూవీ యావరేజ్. 38 అదుర్స్ ఈ మూవీ సూపర్ హిట్. 39 నమో వెంకటేశ ఈ మూవీ హిట్. 40 సై ఆట ఈ మూవీ ఫ్లాప్. 41 యముడు ఈ మూవీ బ్లాక్ బస్టర్. 42 మన్మథ బాణం ఈ మూవీ ఫ్లాప్. 43 యమకంత్రి ఈ మూవీ యావరేజ్. 44 మిస్టర్ పర్ఫెక్ట్ ఈ మూవీ సూపర్ హిట్. 45 100% లవ్ ఈ మూవీ సూపర్ హిట్. 46 దడ ఈ మూవీ ఫ్లాప్. 47 ఊసరవెల్లి ఈ మూవీ యావరేజ్. 48 గబ్బర్ సింగ్ ఈ మూవీ బ్లాక్ బస్టర్. 49 జులై ఈ మూవీ బ్లాక్ బస్టర్. 50 డమరుకం ఈ మూవీ హిట్. 51 సింహపుత్రుడు ఈ మూవీ యావరేజ్. 52 సారొచ్చారు ఈ మూవీ ఫ్లాపు. 53 మిర్చి ఈ మూవీ బ్లాక్ బస్టర్. 54 ఇద్దరమ్మాయిలతో ఈ మూవీ యావరేజ్. 55 బ్యాడ్ బాయ్ ఫ్లాప్. 56 సింగం ఈ మూవీ సూపర్ హిట్. 57 అత్తారింటికి దారేది ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. 58 బాయ్ ఈ మూవీ ఫ్లాపు. 59 ఎవడు ఈ మూవీ బ్లాక్ బస్టర్. 60 లెజెండ్ ఈ మూవీ బ్లాక్ బస్టర్. 61 అల్లుడు సీను ఈ మూవీ హిట్. 62 వీరుడొక్కడే ఈ మూవీ యావరేజ్. 63 పులి ఫ్లాపు. 64 సన్ ఆఫ్ సత్యమూర్తి ఈ మూవీ హిట్. 65 శ్రీమంతుడు ఈ మూవీ బ్లాక్ బస్టర్. 66 శివం ఈ మూవీ ఫ్లాపు. 67 కుమారి 21F ఈ మూవీ సూపర్ హిట్. 68 నేను శైలజ బ్లాక్ బస్టర్.
69 నాన్నకు ప్రేమతో ఈ మూవీ సూపర్ హిట్. 70 సర్దార్ గబ్బర్ సింగ్ ఈ మూవీ ఫ్లాప్. 71 జనతా గ్యారేజ్ ఈ మూవీ బ్లాక్ బస్టర్. 72 ఖైదీ నెంబర్ 150 ఈ మూవీ బ్లాక్ బస్టర్. 73 నేను లోకల్ ఈ మూవీ బ్లాక్ బస్టర్. 74 రారండోయ్ వేడుక చూద్దాం ఈ మూవీ సూపర్ హిట్. 75 డీజే దువ్వాడ జగన్నాథం ఈ మూవీ హిట్. 76 జయ జానకి నాయక ఈ మూవీ హిట్. 77 జై లవకుశ ఈ సినిమా సూపర్ హిట్. 78 ఉన్నది ఒకటే జిందగీ ఈ సినిమా యావరేజ్. 79 MCA middle class అబ్బాయి ఈ సినిమా బ్లాక్ బస్టర్. 80 రంగస్థలం ఈ సినిమా బ్లాక్ బస్టర్. 81 భరత్ అనే నేను ఈ సినిమా బ్లాక్ బస్టర్. 82 హలో గురు ప్రేమ కోసమే ఈ సినిమా హిట్. 83 స్వామి ఈ సినిమా ఫ్లాపు. 84 వినయ విధేయ రామ ఈ సినిమా ఫ్లాపు. 85 F2 ఈ సినిమా బ్లాక్ బస్టర్. 86 చిత్రలహరి ఈ సినిమా హిట్. 87 మహర్షి ఈ సినిమా బ్లాక్ బస్టర్. 88 సరిలేరు నీకెవ్వరు ఈ సినిమా బ్లాక్ బస్టర్. 89 అల్లుడు అదుర్స్ ఈ సినిమా యావరేజ్. 90 ఉప్పెన ఈ సినిమా బ్లాక్ బస్టర్. 91 రంగుదే ఈ సినిమా యావరేజ్. 92 పుష్ప ఈ సినిమా బ్లాక్ బస్టర్. 93 రౌడీ బాయ్ ఈ సినిమా యావరేజ్. 94 గుడ్ లక్ సఖి ఈ సినిమా ఫ్లాప్. 95 కిలాడి ఈ సినిమా ఫ్లాప్. 96 ఆడవాళ్ళు మీకు జోహార్లు ఈ సినిమా ఫ్లాపు. 97 F3 ఈ సినిమా సూపర్ హిట్. 98 the warrior ఈ సినిమా ఫ్లాపు. 99 రంగరంగ వైభవంగా ఈ సినిమా ఫ్లాపు. 100 వాల్తేరు వీరయ్య ఈ సినిమా బ్లాక్ బస్టర్. 101 రత్నం ఈ సినిమా యావరేజ్.
102 Kanguva, ఈ సినిమా ఫ్లాప్. 103 పుష్ప 2, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 104 తండేల్, ఈ సినిమా బ్లాక్ బస్టర్. 105 కుబేరా, ఈ cinema super hit. Upcoming movies Ustaad Bhagat Singh. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో నాగార్జున 100 రోజుల సినిమాల లిస్ట్ ఉంది, నచ్చితే చూడండి. Please do subscribe.